మనకి blouse మొత్తం అంతా కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకొని చూస్తే ఇక్కడ సైడ్ జాయింట్ అంతా ముడతలు వచ్చేస్తుంది బాగా. ఇక్కడ ఈ పార్ట్లో చెస్ట్ మొత్తం లూజ్ అయినట్లుగా అనిపిస్తుంది చెస్ట్ పార్ట్. అలాంటప్పుడు మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. మనకి blouse ఒక్కొక్కసారి ఎంత కరెక్ట్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేసినా మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పార్ట్లో అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో ఈ పార్ట్ అంతా బాగా లూజ్ వచ్చేస్తుంది. మొత్తం వేసుకున్న తర్వాత ఇక్కడంతా లూజ్ వచ్చేసి ముడత వచ్చేసి ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవ్వనట్లుగా అనిపిస్తుంది. అలా అయితే గనక ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. మనకి ఇలా సైడ్ జాయింట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఫస్ట్ మనకి మార్కింగ్ నీట్గా చేసుకోవడం కోసం బ్లౌజ్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా సైడ్ జాయింట్ కుట్టు, లేదు అంటే ఒకసారి మార్కింగ్ చేసేస్తున్నాను. సైడ్ జాయింట్ కుట్టు దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టింది మనకి సైడ్ జాయింట్ లూజ్ కుట్టు. ఇక్కడి నుంచి ఈ ఆర్మ్ లూజ్ ఏదైతే ఉందో దీనికి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ పై వైపున ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడి నుంచి మనం లూజ్ తగ్గించడం స్టార్ట్ చేయాలి. సుమారుగా ఈ నడుం లూజు చివరికి వచ్చేసరికి తగ్గిపోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవడం కోసం ఇలా కర్వ్ స్కేల్ని తీసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి చాలా కొంచెం మాత్రమే ఇలా లూజ్ తగ్గేలాగా, అంటే సుమారుగా ఒక పావు ఇంచ్ లూజ్ తగ్గేలాగా ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ కర్వ్ స్కేల్ని యూజ్ చేసాము అంటే మరీ స్ట్రైట్గా రాకుండా కొంచెం మాత్రమే కర్వ్ షేప్ వస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా సేమ్ ఇలాగా. ఇలా ఫస్ట్ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన సేమ్ ఇలానే కుట్టు వేసేసుకోవాలి. అప్పుడు ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే లూజ్ తగ్గుతుంది, సైడ్ జాయింట్ ముడతలు అనేది తగ్గి blouse నీట్గా ఉంటుంది.